భూమి మీద మానవులకు ఇవ్వడానికి దిగి వచ్చాడు. ఈ భాగ్యమును పొందిన మొట్టమొదటి మానవుడు అబ్రహాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. శబ్దం హల్లెలూయా. కనుక మనం అందరము గమనించవలసిన మొదటి మాట, దేవుడు అబ్రహాముకి ఏ దశలో ఇచ్చాడు? తన మాటను నమ్మి అందరినీ వదిలి వచ్చినందుక, అది ఎప్పుడో జరిగింది కదా. హెబ్రోన్లో గుడారం వేసినందుక ఒక నిర్దిష్టమైన సంఘటన జరిగింది. దాన్ని బట్టి దేవుడు ఎంతో సంతోషంగా ఆనందంగా పరలోకాన్ని వదిలి భూమి మీద అప్పటి వరకు ఎవరికి బయలుపరచని, ఎవరికి తెలియని ఓ అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని ఆవిష్కరించాడు. చాలామంది వాక్యం ఎరిగిన వాళ్ళు ఏమంటారంటే, అది పాత నిబంధనలో ఎవరికి తెలియదు, కొత్త నిబంధన సంఘానికి మాత్రమే ఇచ్చిన అద్భుతమైన ప్రత్యక్షత.